పల్నాడులో మరీ ముఖ్యంగా మాచర్లో పురివిప్పినటువంటి ఫ్యాక్షన్ జోలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో ఫ్యాక్షన్ హత్యలు తెలుగుదేశం పార్టీ వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళే నరికి చంపినటువంటి పరిస్థితి ఏదైతే జరగకూడదు ఏదైతే భయపడతా ఉన్నారో పల్నాడులో ఆ భయానక వాతావరణాన్ని సృష్టించినటువంటి జోలకంటి బ్రహ్మారెడ్డి ఇతను అనేక కేసుల్లో అనేక మర్డర్ కేసుల్లో ఏమన్నా నిందితుడిగా ఉన్నాడు ఇతను నరరూప రాక్షసుడు అని పేరు కానీ అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సీట్ ఇస్తే మరి మర్డ్రలే చేస్తారు కదా పాము తన పిల్లల్ని తానే చంపుకు తినేది అదే ధోరణి ఈరోజు మాచర్లో జోలకంటి బ్రహ్మారెడ్డి ఫ్యాక్షన్ పడగ తన తెలుగుదేశం వాళ్ళని తన పార్టీ వల్లే నరికి చంపినటువంటి పరిస్థితి సో ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు జీవిశెట్టి వెంకటేశ్వర్లు జవిశెట్టి కోటేశ్వరరావు అతన్ని తెలుగుదేశం పార్టీ నాయకుడు తోట చంద్రయ్య కుమారుడు తోట వీరాంజి మరొక ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు తోట వెంకట్రామయ్య జలిశెట్టి శ్రీనివాసులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇద్దరు తెలుగుదేశం వాళ్ళని నరికి చంపారు ఈ తోట చంద్రయ్య అనేది మీ అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ నాయకుడుగా అతను చచ్చిపోయాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అతను ఏదో పెద్ద స్వాతంత్ర సమరయోధుడు సో అతను ఒక పెద్ద విగ్రహాలు పెట్టాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద గొడవ చేశాడు ఏదైతే ఇద్దరి మధ్య జరిగిన గొడవని రాజకీయంగా తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు వాడుకోవడానికి ప్రయత్నించాడు అదే తోట చంద్రయ్య ఊరు అదే వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి కుండ్లపాడు అదే ఊరిలో అదే వర్గానికి సంబంధించి అదే సామాజిక వర్గం అదే పార్టీ అదే ఊరుకు సంబంధించినటువంటి వాళ్ళు ఇద్దరిని అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు తోట చంద్రయ్య కొడుకు ఆధ్వర్యంలో రెండు మటర్స్ కారులో వెంబడించి మరీ వాళ్ళని వెంటాడి వేధించి అరికి చంపినటువంటి పరిస్థితి సో ఈ ఈ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనపడతా ఉన్నాయి మరీ ముఖ్యంగా పల్నాడులో ఆ వచ్చినటువంటి కారు వెనకాల జేబీఆర్ అని ఉందంటే జోలకంటి బ్రహ్మారెడ్డి అని మరి జోలకంటి బ్రహ్మారెడ్డి పేరుతో ఉన్నటువంటి స్టిక్కర్ ఉన్నటువంటి కారు సో ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళని అరికి చంపారు మరి ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి అలాంటి అతను అక్కడికి ఎమ్మెల్యేగా ఉంటే ఇంకా ఏ విధంగా మాచర్లో ప్రజల ప్రాణాలకు రేపు రక్షణ లేకుండా పోతుంది ప్రజలు ఈరోజు భయం భయం వాతావరణంలో మాచర్లో బతుకుతా ఉన్నారు ఎప్పుడు ఏ క్షణం ఎవరు ఎవరిని చంపుతారో తెలియనటువంటి పరిస్థితి ఈ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల్లో మాచర్లతో పాటు అనేక నియోజకవర్గాలు ఈరోజు కనపడతా ఉంది సో మరి చంద్రబాబు నాయుడు గారు అండ్ ఎస్పీ గారు మీరు ఎస్పీ గారు వచ్చిన రెండు నెలలు రెండు రోజులకే ఇన్సిడెంట్ జరిగింది ఎస్పీ గారు వచ్చి ఈ తో ఈ జీవిశెట్టి వెంకటేశ్వరుని ఈ గ్రామ పెద్దగా డిసైడ్ చేస్తున్నాను మీరు ఏదైనా సమశుట్టి గ్రామ పెద్దగా చెప్పండి అంటే తోట చంద్రయ్య కొడుకు వేరా అని అతను గ్రామ పెద్ద ఎట్లా అని చెప్పి వాళ్ళు లేకుండా పోతే ఇల్లే గ్రామం పెద్ద అవుతారనేటటువంటి దాంట్లో ఇద్దరిని చంపారు సో మరి ఎస్పీ గారు ఇప్పుడు మరి జోలకంటి బ్రహ్మారెడ్డి గారి మీద ఎప్పుడు కేసు పెడతా ఉన్నారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మీరున్న శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో ఇది నిదర్శనం మరి జోలకంటి బ్రహ్మారెడ్డిని ఎప్పుడు తప్పిస్తా ఉన్నారు అని చెప్పి ఈరోజు మాచర్ల ప్రజానీకం అడుగుతా ఉంది